అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. raitunestham ద్వారా అనేక ప్రాంతాల నుండి రకరకాల మిద్దె తోటల్ని మీకు పరిచయం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ కర్నూలు టౌన్ లక్ష్మీనగర్కి రావడం జరిగింది. ఈ లక్ష్మీనగర్లో వారికి ఉన్నది కొద్ది స్థలం అయినా సరే మనసుంటే మార్గం ఉంటుంది అన్న ఒక సంకల్పంతో వారు వారికి ఉన్న కొద్ది స్థలంలోనే మిద్దె తోటని అద్భుతంగా సాగు చేస్తూ ఆదర్శంగా నిలిచారు. ఇప్పుడు ఆ మిద్దె తోటని సాగు చేస్తున్న ఎల్లప్ప మరియు సుష్మా దంపతులను కలిసి వారి మిద్దె తోట విశేషాలు వారి మాటల ద్వారానే తెలుసుకుందాం. నమస్తే ఎల్లప్ప గారు.
నమస్తే సార్.
నమస్తే సుష్మా గారు.
నమస్తే సార్.
ఒకసారి మీ గురించి అలానే మీ ఫ్యామిలీని గురించి తెలియచేయండి.
నమస్తే అండి అందరికీ. నా పేరు ఎల్లప్ప. నేను షరాబ్ బజార్లో జ్యువెలరీ వర్కర్గా పనిచేస్తానన్నమాట. తను వచ్చేసి మా మిస్సెస్ సుష్మా. మాకు ఇద్దరు అబ్బాయిలు.
ఓకే, ఈ terrace garden స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అయింది మీకు?
3 years అయింది సార్.
ఇప్పుడు ఈ terrace garden స్టార్ట్ చేయాలన్న ఆలోచన ఎవరిది? ఫస్ట్
terrace garden first మా మిస్సెస్దే సార్ ఆలోచన.
ఓకే ఓకే, మొదలైంది.
మా మిస్సెస్ ద్వారానే నేను మొదలైంది.
ఇప్పుడైతే ప్రస్తుతం అంటే ఇద్దరు ఇన్వాల్వ్మెంట్ తోటి ముందుకు వెళ్తున్నారు.
అవును సార్, అవును సార్.
సుష్మా గారు, అంటే మీకు 3 years before అంటే ఈ terrace garden స్టార్ట్ చేయాలన్న ఆలోచన ఏ విధంగా వచ్చింది?
చెప్పండి సార్. మాకు ఈ కరోనా టైంలో ఒక చిన్న మిక్సీ గిన్నె చెడిపోయింది. ఆ మిక్సీ గిన్నెలో నేను మెంతులు వేసాను. మెంతులు వేస్తే ఆ మెంతులు బాగా జర్మినేట్ అయ్యాయి. అవి చూసి ఇంకా నాకు బాగా ఇంట్రెస్ట్ వచ్చింది. దాంట్లో యూట్యూబ్లో వీడియోలు చూడడము, కొద్దిగా అట్లా చూస్తుంటే మనం కూడా చేసుకోవచ్చు కదా అని చేసుకున్నాం సార్. చేస్తుంటే అది ఇంకా మెంతులు కొద్ది కొద్దిగా ఆకుకూరలని అట్లా కొద్దిగా ఒక 10 టబ్స్ అట్లా ఏదైనా బకెట్ పగిలిపోయినా సగం వరకు కట్ చేయడము, అట్లా వేయడము, అట్లా వేస్ట్గా ఉన్న సర్ఫ్ కవర్లలో, కొద్దిగా సర్ఫ్ కవర్లలో, విమ్ము డబ్బాలలో ఏదా దొరికితే అది వేయడమే సార్.
ఇంట్లో వేస్ట్గా ఉన్నాయన్నీ కూడా వాటిని కుండీల్లాగా ఉపయోగించుకున్నారు.
ఇంకా అట్లా కొద్దిగా ఒక 10-15 ప్లాంట్స్ అట్లా దగ్గర దగ్గర స్టార్ట్ చేశాను.
స్టార్ట్ చేశారు.
ఇంకా అట్లే నాకు టేస్ట్ కూడా డిఫరెంట్గా అనిపించింది. బయట కొనేవి మన ఇంట్లో పండించినవి టేస్ట్ కూడా డిఫరెంట్ అనిపించింది. ఒక పప్పు చేస్తే బయట తోటకూర తెచ్చి చేస్తే మనం గడ్డి వేసినట్టే, ఏమి టేస్ట్ అనేది ఉండదు. మన ఇంట్లో చేసుకుంటే ఆ టేస్ట్ వేరు అనిపిస్తుంటుంది అప్పుడే. అట్లా నాకు కొద్దిగా పిల్లలకు మంచి హెల్తీ ఫుడ్ పెట్టాలని కోరిక మేరకు నేను స్టార్ట్ చేసుకున్నా.
ప్రస్తుతం అంటే మీ మిద్దె తోటలో ఎటువంటి కుండీలు ఉన్నాయి?
ఇప్పుడు మా మిద్దె తోటలో అయితే మ్యాక్సిమం ఎక్కువ ఖర్చు పెట్టము మేము. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఏది పగిలిపోయినా వదిలేది లేదు సార్ దాన్ని. ఇంకా కొబ్బరి చిప్ప కాడ నుంచి వాడుకున్నాం మేము.
ఒక కొబ్బరి చిప్ప అని, సర్ఫ్ కవర్స్ అని, లిక్విడ్స్ క్యాన్స్ అని, వాటర్ క్యాన్స్ అని అట్లా కొద్దిగా ఇంకా తర్వాత కొద్దిగా కొద్దిగా కొద్ది పండ్ల మొక్కలు అట్లా పెట్టుకోవాలంటే మనకు కొంచెం పెద్ద కుండీలే కావాలి. అప్పుడు దొరికేవి కాదు మాకు ఊర్లో. ఇంకా 100 రూపీస్ టబ్బులలోనే పెట్టేసుకున్నాం సార్ అట్లా.
అయితే అంటే ప్రధానంగా అంటే ఇంట్లో వేస్ట్ ఉపయోగించుకున్నారు, కొన్ని అయితే బయట నుంచి కొనుక్కొచ్చిన బ్లాక్
ప్లాస్టిక్ టబ్
ఇంకా నేను చిన్న డబ్బాలో కూడా కంపోస్ట్ స్టార్ట్ చేసుకున్నాను.
కలర్ టబ్స్ ఉన్నాయి.
ఆ కంపోస్ట్ బాగా అయ్యింది అనేసి ఇప్పుడు కూడా మా వారు అదే ప్రాసెస్లోనే కంపోస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఆ కంపోస్ట్ కూడా మేము ఎక్కువ యూజ్ చేసేది కంపోస్ట్ విత్ ఇంకా మట్టి ఎరువులని అంతే సార్.
అన్ని ప్లేస్
అంటే ఈ మిద్దె తోట వల్ల ప్రధానంగా మీకు ఎటువంటి ఉపయోగాలు కనపడ్డాయి?
నాకైతే కొద్దిగా ఆహ్లాదంగా ఆరోగ్యంగా ఉంది సార్. నాకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది. నాకు వాకింగ్ చేయాలంటే ఎక్కడో వెళ్ళే అవసరమే లేదు. ఇప్పుడు మా గార్డెన్లోనే వాకింగ్ చేస్తుంటే కొద్దిగా ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది. మార్నింగ్ మంచి ఎనర్జీ వస్తుంది. ఇక్కడ వచ్చి చూస్తే పూల మొక్కలు కానీ పండ్లను కానీ చూసుకుంటూ కూరగాయలను చూసుకుంటుంటే మంచి ఎనర్జీ వస్తుంది. విత్ మనకు ఆక్సిజన్ కూడా మంచి ఆక్సిజన్ వస్తుంది మనకెందుకంటే ఆర్గానిక్గా పండించుకుంటున్నాం. ఎక్కడ ఏ పెస్టిసైడ్ అనేది లేదు మనకు. అది
ఎల్లప్ప గారు, అంటే మీ టెర్రస్ గార్డెన్లో ఎటువంటి మొక్కలను పెంచుతున్నారు?
సార్ మా టెర్రస్ గార్డెన్లో ఇప్పుడు వరకు దాదాపు అన్ని రకాల దాదాపు పూల మొక్కలు, ఆకుకూరలు, తీగజాతి కూరగాయలు, తర్వాత సాధారణమైన కూరగాయలు, పళ్ళ మొక్కలు, కొన్ని ఔషధపూరితమైన మొక్కలు, కొన్ని వైవిధ్యమైన వెరైటీ మొక్కలు కూడా కొన్ని ఉన్నాయి. ఓవరాల్గా చూస్తే మా పూల మొక్కలు ఓవరాల్గా మా గార్డెన్లో దాదాపు అన్ని రకాల మొక్కల్ని మేము పెంచుకుంటున్నాం సార్.
పూల మొక్కలు కూడా ఉన్నాయి. ఓకే, అంటే మీ ప్లేస్ ఎంత, అంటే మీ ఇంటి స్థలం ఎంత?
ఈ స్థలం వచ్చేసి 2 సెంట్లు సార్. 2 సెంట్లు.
అంటే 2 సెంట్ల ప్లేస్లో అంటే పైన అంటే ఒక గదికి ప్లేస్ కేటాయించారు, కానీ గార్డెన్ని చూస్తే అలా లేదు.
అవును అవును సార్.
అంటే చాలా మొక్కలు కనిపిస్తున్నాయి, చాలా ఆరోగ్యంగా ఉన్నాయి, చాలా మొక్కలు ఉన్నాయి.
అవునవును సార్.
అంటే దీన్ని ఎలా ప్లాన్ చేయగలిగారు?
ఫస్ట్ టైం వచ్చేసి మాకు కింద అనేది ఫ్లోరింగ్ సరిగా లేకుండా ఉంది సార్. తర్వాత ఈ మా మేడం మిస్సెస్ ఒక 10-15 కుండీలు ఉండింది. అది వచ్చేసి ఇప్పుడు మన ఫ్లోర్ స్లాబ్ వచ్చేసి డ్యామేజ్ అవుతున్నది. మేము అది గమనించి ఇట్లయితే మొక్కలు ఎక్కువైనప్పుడు ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పేసి ఆ 10 కుండీలు కిందికి దించేసి మొత్తం డబల్ ప్లాస్టింగ్ చేపించి ఫ్లోరింగ్ అనేది వాటర్ ప్రూఫ్ చేసేసినాం సార్.
ఓకే.
మొత్తం క్లియర్ చేసినందుకు మేము ఇప్పుడు కాన్ఫిడెంట్గా మొక్కల్ని పెంచుకోగలుగుతున్నాం.
ఇన్ని మొక్కలు ఉన్నా కానీ ఇక మీకు ప్రాబ్లం లేదు.
మిద్దె డ్యామేజ్ కాకుండా అన్ని రకాలుగా మేము కేర్ తీసుకొని ఈ గార్డెనింగ్ అనేది చేసినాం సార్.
డబుల్ ప్లాస్టింగ్ అన్నారు. దాని తర్వాత అంటే మరి స్టాండ్స్ లాంటివి కూడా ఏర్పాటు చేసుకున్నారు.
అవును సార్. ఇది వచ్చేసి మేము కొన్ని యూపీవీసీ వాటర్ పైప్స్తో కూడా నేను కొన్ని చిన్న చిన్న స్టాండ్లు చేయడం జరిగింది ఆకుకూరల కొరకు, ఫ్లవర్ ప్లాంట్స్ కొరకు.
కొన్ని
కొన్ని ఫ్రూట్ ప్లాంట్స్ కొరకు అయితే కొన్ని వెదురు బొంగుల స్టాండ్స్ను కూడా యూజ్ చేయడం జరిగింది సార్.
వెదురు. అంటే ఈ స్టాండ్స్ని ఎంచుకోవడానికి రీజన్ ఏంటి?
ఈ స్టాండ్స్ అంటే మనకి ఖర్చు కొంచెం తగ్గుతుంది కదా సార్.
అదే అదే
జనరల్గా అయితే మనము ఐరన్ స్టాండ్స్లో వెల్డింగ్ ఐరన్ స్టాండ్స్తో అయితే అది ఖర్చుతో కూడుకున్నది. మన మిద్దె తోటకి వెయిట్ ఎక్కువ కావడం అనేది, మళ్ళీ అది తుప్పు పట్టడం అన్నీ కొన్ని ఖర్చుతో కూడిన విషయం కాబట్టి మేము ఆలోచించి మా మిద్దె తోటకు అనువుగా ఇవైతే మనకు వెదురు బొంగులు కూడా సరిపోతాయి, తక్కువ ఖర్చుతో వస్తుందని మేము ఈ నిర్ణయం తీసుకున్నాం.
ప్లస్ అంటే మీ పారాపిట్ వాల్ మీద పెయింటింగ్స్ కనిపిస్తున్నాయి, ఏంటి వాటికి దానికి రీజన్ ఏంటి?
ఆకర్షణీయంగా మనకు ఆకర్షణీయకరంగా మా గార్డెన్ మిద్దె తోట ఉండాలని ఈ బొమ్మలన్నీ నేనే వేశాను సార్. ఈ పెయింటింగ్స్ బొమ్మలన్నీ నేనే క్రియేట్ చేసి వేయడం జరిగింది సార్ ఇవన్నీ.
ఓకే ఓకే. అంటే ఈ గార్డెన్కి ఒక అందాన్ని తీసుకొస్తుంది అని ఉద్దేశంతో.
అవునవును సార్, అవును సార్,
ఓకే. మనకి మిద్దె తోటలో మొక్కలు పెంచేటప్పుడు మట్టి మిశ్రమం అత్యంత ప్రధానమైనది.
అవును సార్.
మరి మీరు అంటే ఏ పద్ధతిలో ఏ విధమైనటువంటి కలుపుకుంటూ మట్టి మిశ్రమం తయారు చేసుకుంటున్నారు?
యాక్చువల్గా మట్టి మిశ్రమము మనకి గుల్ల గుల్లగా ఫ్రీగా ఉండాలి సార్ మనకి. అది కాక మిద్దె కాబట్టి కొంచెం వెయిట్ మనం తగ్గించుకొని మనం మిశ్రమం కలుపుకోవడం జరుగుతుంది. దీని కొరకు మేము ఒక 60% గార్డెన్ సాయిల్ తీసుకుంటాము, ఒక 20% వర్మీ కంపోస్ట్ వాడతాం సార్. 10% కోకోపీట్ అనేది వాడడం జరుగుతుంది. మనకి ఫ్రీగా ఉంటుంది కోకోపీట్ వల్ల, కొంచెం గుల్లతనం వచ్చి వెయిట్ తక్కువ ఉంటుంది మిద్దె తోట. అలాగే కొన్ని పేడ, పశువుల ఎరువు ఇవన్నీ మేము కలుపుకోవడం జరుగుతుంది మట్టి మిశ్రమం పార్ట్ సైజ్
సో అదంతా కలుపుకొని ఇక పాట్ మిక్సింగ్ రెడీ చేసుకుని మీరు ఏదైనా మొక్క పెట్టుకోవాలన్నా విత్తనం వేసుకోవాలన్నా వేసుకుంటున్నారు.
వేసుకుంటాం సార్.
ఓకే. ఆ మట్టి మిశ్రమంతో మీకు ఆ మొలక అనేది ఏ విధంగా ఉంటుంది? హెల్దీగా అంటే మొలక బాగా వస్తుందా?
మట్టి మిశ్రమం ఎప్పటికైనా మనకు ఫ్రీగా ఉండాలి సార్.
అదే
ఫ్రీగా ఉంటే మనం వేసిన సీడ్స్ కానీ మొక్క కానీ దానికి తగ్గట్టుగా ఆక్సిజన్ గాలి రావడం వల్ల ఫ్రీగా రావడం జరుగుతుంది. మొక్క మెయిన్గా లూజ్గా ఉండాలి.
అంటే సాయిల్ అనేది మెయిన్గా లూజ్గా ఉండాలి, అప్పుడే వేరు వ్యవస్థ డెవలప్ అయ్యిద్ది అంటారు.
ఆ కాన్సెప్ట్ ద్వారానే మేము మిశ్రమం కలుపుకుంటాం సార్.
ఓకే. అయితే మీ గార్డెన్లో ఉన్న మొక్కలన్నీ కూడా ఒకసారి చూద్దామండి.
Okay sir.
మీరు మాటల్లో ఆకుకూరలు ఉన్నాయి అన్నారు.
అవును సార్.
అసలు మీ గార్డెన్లో ఎటువంటి ఆకుకూరలు పెంచుతున్నారు?
మా గార్డెన్లో పాలకూర, తోటకూర, మన కొత్తిమీర, బచ్చలి, మన కరివేపాకు జనరల్గా ఇలాంటి ఆకుకూరలు, మునగాకు మనకి అన్ని పోషకాలు దాంట్లో విలువలు ఎక్కువ ఉంటాయని చెప్తారు కదా సార్.
ఇక్కడ మునగాకు కూడా కనిపిస్తుంది మరి దాన్ని.
కాబట్టి మేము మునగాకు కూడా ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది. మునగ మొక్కలు కూడా ఉన్నాయి సార్.
అంటే ఈ ఆకుకూరలు
ఆకుకూరలు చింత చిగురు, ఇలా చింత మొక్కతో మేము చిగురు తీసుకోవడం జరుగుతుంది.
ఓకే, దాన్ని కూడా పప్పులో పెట్టుకోవడానికి.
దాన్ని కూడా మనం ఆకుకూరల్లో తీసుకోవచ్చు సార్.
ఓకే,
అట్లా ఇంకా మొదలు ఉన్నాయి సార్.
మరి కాయగూర వెరైటీల్లో ఏమున్నాయి?
కాయగూరలు వచ్చేసి వంకాయలు ఉన్నాయి సార్. మనకి ఇట్లా వంకాయలు.
ఈ కాయ చాలా పెద్దగా ఉందండి వంగ.
అవును సార్, అవును సార్. ఇది వచ్చేసి దాదాపు హాఫ్ కిలో వరకు వస్తుంది సార్ మ్యాక్సిమం.
వస్తుంది. ఓకే,
హాఫ్ కిలో వంకాయ కూడా మేము మా గార్డెన్లో చూసాము.
చూసారు.
హాఫ్ కిలో వంకాయ కూడా పండించడం జరిగింది. అలాగే వచ్చేసి మన ఇవే వంకాయల్లో ఒక 4-5 వెరైటీస్ ఉన్నాయి సార్ మా గార్డెన్లో.
పొడవు వంగ ఉంది.
అలాగే చెర్రీ టమాటాసు, ఇంకా వచ్చేసి మిర్చి కూడా ఒక 3 వెరైటీస్ ఉన్నాయి. తర్వాత రెడ్ బెండ కూడా మా గార్డెన్లో ఉంది సార్.
మరి రెడ్ బ్యాండ్ మీకు అంటే టేస్ట్ డిఫరెన్స్ ఏమైనా తెలిసిందా మీకు? అంటే గ్రీన్ బ్యాండ్కి రెడ్ బ్యాండ్కి
యాక్చువల్గా కలర్ ఒకటే అలా డిఫరెన్స్ ఉంటుంది సార్.
డిఫరెన్స్ కానీ
టేస్ట్లో మాత్రం అంత మ్యాక్సిమం ఒకటే అనిపిస్తుంది.
రెండు.
టేస్ట్ అంటే ఈ ఏ బెండ అయినా కూడా మన గార్డెన్ కాబట్టి తొందరగా ఉడుకుతుంది సార్, అదే మెయిన్. టేస్ట్ కూడా బాగానే రెడ్ బెండ అయినా చాలా బాగా ఉంటుంది సార్.
ఓకే, మరి అలానే అంటే మీ తీగజాతి కూరగాయలన్నీ కూడా ఇక్కడే కనిపిస్తున్నాయి. మీ వీటి కోసం ఏర్పాటు చేసుకున్న పందిరి చాలా సింపుల్గా ఉంది.
అవునవును సార్. అది ఎందుకంటే సార్ మా గార్డెను చిన్నది కాబట్టి ఉన్న వాటిలోనే ఒకవైపు తీగ జాతులు మనం సెలెక్ట్ చేసుకుందామని ఇలా కొబ్బరి తాడుతోనే పందిరి వేసి సింపుల్గా తీగ జాతివన్నీ ఒకవైపు వేసుకోవడం జరిగింది సార్.
కొబ్బరి తోట. కానీ అంటే అన్ని వెరైటీస్ ఇక్కడే కనిపిస్తున్నాయి. ఇక్కడ బీరా ఉంది,
అవును సార్, అవును సార్. బీరా, కాకర, నేతి బీర, ఇక్కడ చిక్కుడు, ఇదంతా చిక్కుడు పందిరి సార్.
కాకర ఉంది, నేతి బీర ఉంది. అవును.
ఒకవైపు అయితే బాగా అవి అల్లుకుపోతాయి అనేసి ఇలా పందిరి వేసుకొని సింపుల్గా వేసుకోవడం జరిగింది సార్.
ఓకే, మీకు అంటే తీగజాతి కూరగాయల్లో అంటే మీకు బాగానే ఉందా రిజల్ట్? అంటే కాయలు అవి బాగానే వస్తున్నాయా?
చాలా బాగా వస్తాయి సార్. నేతి బీర అయితే అసలు కొన్ని కేజీలు వచ్చేసినాయి మాకి. నేతి బీర సింపుల్గా ఒక 2 తీగలు వేసుకున్నా కూడా మనకి చాలా బాగా వస్తాయి సార్. తర్వాత వచ్చేసి అవి సీజనబుల్గా రాకుండా రెగ్యులర్గా వస్తాయి సార్ అవి.
హుహు.
అందుకొరకు మేము దాన్ని ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది.
నేతి బీర.
నేతి బీర.
హుహు.
తర్వాత కాకర కూడా ఉంది సార్, మంచి గ్రీన్ కాకర, వైట్ కాకర, రెండు వెరైటీస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హుహు.
తర్వాత నాటు బీరకాయ ఉంది సార్.
హుహు.
ఇది వచ్చేసి దబ్బ చిక్కుడు సార్. ఇది వెడల్పుగా చాలా బాగా గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి సార్.
ఆహా! ఆ! మరి అంటే దుంప వెరైటీస్ ఏమన్నా ఉన్నాయా?
దుంప వెరైటీస్ వచ్చేసి ఇవి మన పసుపు దుంపలే సార్.
ఓకే.
మనకి 2 టబ్స్ వేయడం జరిగింది మేము.
గ్రోత్ చాలా హెల్తీగా ఉంది గ్రోత్.
చాలా బాగా ఈసారి బాగా హెవీగా హైట్గా బాగా పెరిగినాయి సార్.
హుహు.
బాగా మాకు పసుపు దుంపలు కూడా లాస్ట్ టైం కూడా చాలా బాగా వచ్చింది. మేము ప్రాసెస్ చేసి పసుపు కూడా తయారు చేసుకోవడం జరిగింది సార్. అలాగే దుంప జాతుల్లో ముల్లంగి ఉంది.
హుహు.
అలాగే చామ దుంపలు, ఇలా కొన్ని రకాల దుంప జాతులు కూడా మేము పెంచుకోవడం జరుగుతుంది సార్.
ఆ! పసుపు కుండీల్లో అంటే పసుపు వేసిన ఈ బ్లాక్ టబ్‌లో ఏదో ఆకుకూర మాదిరిగా కనిపిస్తుంది. ఏంటిది అది? వెరైటీ ఏంటిది?
ఇది వచ్చేసి పులిచింతగా అంటారు సార్ దీన్ని.
హుహు. అవును.
ఇది సేమ్ మన చింత చిగురు లాగా చాలా పులుపుగా ఉంటుంది.
హుహు.
మనం పప్పులో కూడా ఇది వేసుకోవచ్చు సార్.
హుహు.
మేము అందరికీ పంచుతుంటాము, ఎక్కువ ఉంది కాబట్టి అందరికీ పంచి మేము కూడా పప్పులో వేసుకోవడం జరుగుతుంది.
ఇది హుహు. హుహు.
చాలా పుల్లగా చాలా హెల్దీ అన్నమాట. సి విటమిన్ లాగా మంచి చింత చిగురు లాగానే టేస్ట్ ఉంటుంది సార్.
హుహు. ఈ పులిచింతాకు అంటే ఎవరన్నా పెంచుకోవాలనుకుంటే వాళ్ళు ఏం చేయాలి? అంటే సీడ్స్ ఉంటాయా? అది లేదంటే దీన్ని కొద్దిగా తీసుకెళ్ళి నాటుకోవటమేనా?
దీన్ని నాటుకోవచ్చు కూడా సార్. సీడ్స్ కూడా చాలా విపరీతంగా చిట్లడం జరుగుతుంది సార్.
వస్తాయి.
ఇది స్ప్రెడ్ అయిపోతుంది.
ఆహా! హుహు.
ఒకసారి మనం గార్డెన్లోకి వస్తే మొత్తం ఆ గార్డెన్ మొత్తం నిండిపోతుంది సార్.
ఆహా!
ఇది అట్లా స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది.
ఓకే. ఈ ప్లేస్‌లో ఫ్రూట్ వెరైటీస్ కనిపిస్తున్నాయి. ఏమున్నాయి?
అవును సార్, అవును సార్. ఇక్కడ వచ్చేసి జామ సార్ మాది.
ఇది ఏ వెరైటీ అండి?
ఇది తైవాన్ జామ సార్ ఇది.
సైజు నా చెయ్యి అంత ఉంది.
అవునవును సార్, ఇది అవునవును సార్, చాలా హెవీ సైజ్ వస్తున్నాయి.
చెయ్యికి నిండుగా ఉంది. హుహు.
మేము ఇచ్చే ఎరువులు అట్లాంటివి అనమాట సార్.
అదే అదే.
పోషకాలు, మంచి పోషకాలు అందించడం జరుగుతుంది కాబట్టి మంచి సైజు వస్తుంది.
హ్మ్.
అలాగే star fruit sir, star fruit,
ఆ! Okay. star fruit కూడా ఉన్నాయి. అవును.
star fruits కూడా బాగా మంచి సైజు వస్తున్నాయి సార్.
ఉన్నాయి.
హెల్తీగానే ఉంది ప్లాంట్. దానిమ్మ బ్యాక్ సైడ్ దానిమ్మ ఉంది.
ఓకే.
తర్వాత ఇది సపోటా ప్లాంట్ సార్.
ఇది ఏ సపోటా అండి?
సపోటా పాల సపోటా సార్, నాటు వెరైటీ పాల సపోటా కూడా ఉంది సార్.
ఓకే.
అక్కడ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ సార్ మా గార్డెన్లో Dragon fruit.
ఆహా! ఓకే. ఇక్కడ
తర్వాత ఇక్కడ స్వీట్ లెమన్ అని ఉంది సార్, స్వీట్ నిమ్మ.
ఓకే. అదే అంటే గ్రోత్ బాగుంది. అంటే అన్నిటికి ఫ్రూట్స్ కనిపిస్తున్నాయి మెయిన్.
అవును సార్, అవును సార్. మనం ఇచ్చే పోషకాలను బట్టి ఫ్రూట్ సైజ్ అనేది రావడం జరుగుతుంది సార్.
వస్తుంది.
ఈ ప్లాంట్ వచ్చేసి యాపిల్ బేర్ సార్.
ఓకే.
మా మిద్దె తోటలోని యాపిల్ బేర్ ప్లాంట్.
కొమ్మ కొమ్మకి అసలు ఫ్రూట్స్ గుత్తులు గుత్తులుగా ఉన్నాయి.
ఇది ఓన్లీ 6 months అయింది సార్. ఓన్లీ చిన్న స్టెమ్ కొమ్మ, చిన్న బ్రాంచే, సింగిల్ బ్రాంచ్ ఉండింది ప్లాంట్.
తీసుకొచ్చి పెట్టి. ఆహా.
6 monthsలోనే ఇంత హెవీ కాపు మాకు ఇవ్వడం జరిగింది సార్ ఈ ప్లాంట్.
ఓకే.
మాకైతే చాలా హ్యాపీగా ఉంది సార్ ఈ ప్లాంట్ చూస్తుంటే.
అదే అదే ఫుల్గా కాయలు ఉన్నాయి.
అవును సార్, అవును సార్.
నెక్స్ట్ అరటి వేశారు, ఇది ఏ వెరైటీ?
ఇది వెరైటీ అయితే మాకు తెలియదు సార్. యాక్చువల్గా మా ఇంటి అటు పక్క వైపు ప్లాంట్స్ తీసేసి పాడేసినారు సార్.
ఆహా, పిలకలు తీసేసి పడేస్తున్నారు.
పిల్లకాయలు తీసేసి వేసేసింటే అవి తెచ్చుకొని మేము వేసుకోవడం జరిగింది సార్.
తెచ్చుకున్నారు.
ఇది చిన్న చిన్న 2 లీవ్స్ ఉండే చిన్న ప్లాంట్ పాడేసి పిల్లకా తెచ్చి పెట్టినందుకు మేము ఇంత పెద్ద ప్లాంట్ అయింది సార్ ఇది.
పిలక తెచ్చి పెట్టారు, అదే ఇంత బాగా వచ్చింది. సుష్మా గారు, అంటే మీ గార్డెన్లో మెడిసినల్ వాల్యూ ఉన్న ప్లాంట్స్ కూడా ఉన్నాయన్నారు, ఎటువంటి గ్రో చేస్తున్నారు?
చెప్పండి. అవును సార్. మేము లవంగ తులసి, ఈ మింటు తులసి, రణపాల, ఒక ఇది నల్లేరు, లెమన్ గ్రాస్, తమలపాకు కూడా మంచి ఔషధ మొక్కనే. మనకు ఇలా తులసి మన ఇంట్లో పూజ చేసుకునే తులసి మొక్క కూడా ఒకటి పెట్టుకోవచ్చు. పిల్లల దగ్గు అది వామాకని, ఇంకా వెరైటీస్ వచ్చి అది ఆల్ స్పైస్ అని కూడా ఒకటి ఉంది సార్, అది కూడా వాడుతుంటాము.
ఉన్నట్టుంది.
కలబంద ఒకటి, అన్నీ ఇట్లా ఈ రకాలు మేము పెంచుకుంటున్నాం సార్.
అంటే ఈ మెడిసినల్ వాల్యూ ఉన్న ప్లాంట్స్ ఉండాల్సిన అవసరం ఎంత మేరకు ఉందంటారు?
అంటే ఇప్పుడు రణపాల ఒకరు మన రీసెంట్గా మా వారికి తెలిసిన వారు ఇట్లా కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి అని అంటే రణపాల మా ఇంట్లోనే తీసుకెళ్లారు సార్. లీవ్స్ తీసుకెళ్తే అవి వాళ్ళు వాడుకొని బాగా మంచి రిజల్ట్ వచ్చిందని మాకు చెప్పడం జరిగింది సార్.
అంటే ఆకు తింటున్నారా లేదంటే కషాయం లాగా వాడుతున్నారు?
ఆకు వాళ్ళు కషాయాలు చేసుకుని వాడారంట సార్. వాడితే అది బాగా రిజల్ట్ కనిపించిందంట వాళ్ళకు. అప్పుడు మాకు వచ్చి చెప్పారన్నమాట, అది మాకు ఇంకా మంచి యూజ్ కదా అనేసి వాళ్ళు కూడా ఒక 2 మొక్కలు తీసుకెళ్లారు. మేము కూడా చాలామందికి షేర్ చేశాము. ఫ్యూచర్లో ఇంకా షేర్ చేయాలని అనుకుంటున్నాం సార్.
ప్రతి చిన్న హెల్త్ ఇష్యూ గురించి హాస్పిటల్ని అప్రోచ్ అవ్వకుండా అంటే హోమ్ రెమెడీ కోసమని ఈ మెడిసినల్ వాల్యూ ఉన్న ప్లాంట్స్ ఉండాలి.
అది అవును సార్, అదే ఉండాలి సార్, ఖచ్చితంగా ఉండాలి. ఏదో ఒకటైనా ఏదో ఒకటి పని చేస్తుంది. ఒక మునగాకు మంచిది అంటారు, ఎన్ని 60 రోగాలు అని పని చేస్తుంది అంటారు. దాన్ని కషాయం కానీ పప్పులో వేసుకోవడం కానీ మంచి హెల్త్ షుగర్ కంట్రోల్లో పెట్టడం కానీ అట్లా కూడా జరుగుతున్నాయి సార్.
ఓకే, మరి ఫ్లవర్ వెరైటీస్లో ఏమేమి ఉన్నాయి?
ఫ్లవర్స్ వచ్చి మల్లె, బొండు మల్లె, ఇంకా సెంటు మల్లె ఉంది మా దగ్గర. కనకాంబరము, రోజెస్ ఒక 4-5 వెరైటీస్ ఉన్నాయి. మందారాలు ఒక 3 వెరైటీస్ ఉన్నాయి.
ఇంకా వచ్చేసి పారిజాతం కానీ మంచి దేవుడికి మంచిది అంటారు. ఇంకా చామంతులు అయితే మేము సిటీజీ గ్రూప్లో తీసుకున్నాం సార్. అవి ఇప్పుడు ఒక 15 కలర్స్ అని చెప్తే మాకు ఒక 10 కలర్స్ దాదాపుగా వచ్చినాయి. ఇంకా అవి ఇచ్చుకున్నప్పుడు ఆనందం అంతా ఇంత ఉండదు.
ఓకే, అంటే మీకు ఈ గార్డెన్ గ్రూప్స్ బాగానే యూజ్ అవుతున్నాయి.
అవును సార్.
అదేంటండి కొబ్బరి చిప్పలాగా ఉంది?
అవును సార్, ఇది మీరు చూసుకోవచ్చు. ఇది చుప్ప, కొబ్బరి చుప్పలోనే మేము ప్లాంట్ వేయడం జరిగింది. ఇది స్నేక్ ప్లాంట్లో one of the variety sir. ఇది చిన్న ఒక బ్రాంచ్ వేయడం జరిగింది. అదే మొత్తం గుబురుగా ఫుల్ అయిపోయింది. మాకే వండర్ అనిపిస్తుంది సార్.
అదే
ఇట్లా మేము ప్రతి ఒక్క చిన్న వస్తువును కూడా మా గార్డెన్లో ఏ విధంగా యూస్ఫుల్ చేసుకోవచ్చా అనే థాట్లోనే మేము ఉంటాం సార్.
ఓకే.
అదే చిన్న చిన్న వస్తువులు కూడా మేము యూజ్ చేసుకొని ఇలా క్రియేటివిటీ అనేది మేము చూపిస్తుంటాం సార్. సార్
మీ మిద్దె తోటలో అంటే ఏ మొక్క చూసినా చాలా ఆరోగ్యంగా ఉంది.
అవును సార్,
ఓవరాల్గా గార్డెన్ చూస్తే చాలా హెల్దీగా గ్రీనరీగా ఉంది.
అవును.
అంటే ఇంత హెల్దీగా పెరగడానికి మీరు ఎటువంటి మెయింటెనెన్స్ చేస్తున్నారు? అంటే ఎటువంటి సేంద్రియ ఎరువులు మీ గార్డెన్లో మొక్కలకు అందిస్తున్నారు?
మేము వచ్చేసి వర్మీ కంపోస్ట్ సార్. అలాగే మా వంటింటి వ్యర్థాలలో వచ్చే కిచెన్ కంపోస్ట్ నుంచి ఎరువులు తయారు చేసుకుంటాము. తర్వాత వచ్చేసి బోన్ మీల్ అని, ఇలా ఎప్సమ్ సాల్టు, తర్వాత పశువుల ఎరువు, మేకల ఎరువు, ఇలాంటి ఆర్గానిక్వి మామూలుగా మన అందుబాటులో ఉన్న సర్వసాధారణమైన మంచి పోషకాలు ఇచ్చే ఎరువులనే మేము ఉపయోగిస్తుంటాం సార్.
ఓకే, ఎన్ని డేస్కి ఒకసారి ఇస్తుంటారు?
ఇవి వచ్చేసి మేము 10 డేస్కి ఒకసారి, కొన్ని వేరేవి ఒక 15 డేస్కి అట్లా వన్ బై వన్ ఒక దాని తర్వాత ఒకటి చూసుకొని మేము ఇవ్వడం జరుగుతుంది సార్.
చూసుకొని ఇస్తుంటారు. ఓకే, మరి ఏదైనా పురుగు తెగుళ్ళు ఏమైనా ఆశిస్తున్నాయా? ఆశిస్తే మరి ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
సాధారణంగా మనము రోజు మిద్దె తోటని పరిశీలించి అన్నీ మనం చూసుకుంటే మనకి పెస్ట్ అనేది చాలా తక్కువ వస్తుంది సార్.
ఓకే
మనం వదిలేస్తేనే ఎక్కువ రావడం జరుగుతుంది. మేము ఒకవేళ వచ్చినా కూడా మేము ఎప్పటికప్పుడు దాన్ని క్లీన్ చేసుకోవడము, చెక్ చేసుకోవడం జరుగుతుంది. మేము సాధారణంగా నీమ్ ఆయిలు, ఇలా పుల్లని మజ్జిగ, తర్వాత వేస్ట్ డీకంపోజర్ లిక్విడ్ అని అది స్ప్రే చేస్తాము, గోమూత్రము, ఇలాంటి నేచురల్వి మేము లిక్విడ్స్ మొక్కల మీద స్ప్రే చేయడం జరుగుతుంది.
ఓకే. ఈ సందర్భంగా అంటే మీ సైడ్ నుంచి అంటే చాలామంది మాకు ప్లేస్ ఏముంది, మాకు ప్లేస్ లేదు అని దాన్ని అవాయిడ్ చేసే వాళ్ళని చూసాం.
అవును సార్,
కానీ మీకున్నది అంటే కొద్ది స్థలం అయినా సరే, మీ ఇంటి స్థలం కొద్దిదే అయినా సరే, మీకున్న ఆ టెర్రస్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుని ఇంత చిన్న స్థలంలో కూడా అంటే ఎక్కడ కూడా అంటే నడవడానికి ఇబ్బంది లేకుండా, అదేవిధంగా మొక్కలకి ఏమాత్రం తక్కువ లోటు కాకుండా గార్డెన్ని డెవలప్ చేశారు.
అవును అవునవును సార్.
మా అటువంటి వాళ్ళకి అంటే మీరు ఏమి అడ్వైజ్ ఇస్తారు?
మేము జనరల్గా అందరూ చిన్న స్థలంలో అయినా పెద్ద స్థలం అయినా మనం నేచర్కి దగ్గరగా ఉండాలి. ప్రకృతి మనకి ఎన్నో ఇస్తుంది, దాన్ని మనం యూస్ఫుల్ చేసుకోవాలి. ఎంత చిన్న స్థలమైనా మన అభిరుచిని బట్టి, మనకి ఏ ఏ అభిరుచి మొక్కలు కావాలనో దాన్ని బట్టి మనం ప్రతి ఒక్కరూ మొక్కల్ని సేకరించుకొని మిద్దె తోటలు ఆకుకూరలతో అయినా మొదలుపెట్టి అందరూ ప్రతి ఒక్కరూ మంచి కల్తీ లేని ఆహారము, మంచి ఆరోగ్యము, మంచి స్వచ్ఛమైన గాలి, ఇవన్నీ మనకు మిద్దె తోట ద్వారా దొరుకుతాయి. కాబట్టి ఖచ్చితంగా అందరూ మిద్దె తోటలు సాగు చేసుకోవాలనే మేము ఆశిస్తున్నాం సార్.
ఓకే ఓకే అండి. మీ గార్డెన్ చూస్తే ఒక మాట గుర్తొస్తుంది, పిట్ట కొంచెం కోత ఘనం అనేలాగా మీకున్న కొద్ది స్థలాన్ని ఇంత అద్భుతంగా మొక్కలను పెంచుతూ మిద్దె తోటని ఇంత అందంగా తీర్చిదిద్దుకున్నారు. ఒక వర్డ్లో చెప్పాలంటే సడన్గా చూస్తే అంటే వావ్ అనే విధంగా ఉంది. ఇంత అద్భుతంగా తీర్చిదిద్దిన మీ ఇద్దరికి కూడా ప్రత్యేక అభినందనలు. అలానే మీ మిద్దె తోట విశేషాలు మాతో కూడా పంచుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
మీకు కూడా సార్, మీకు అలాగే raitunestham foundation వాళ్ళకి మీకు మా తరఫున, మా చిన్న గార్డెన్ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Thank you, thank you.
నమస్తే సార్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.